మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి అని. మనందరికీ ఉన్న కామన్ యొక్క రెస్పాన్సిబిలిటీ అది, సువార్తను ప్రకటించడం మన బాధ్యత. మరి సువార్తను ప్రకటించాలంటే ఏం ప్రకటించాలి? రకరకాల పద్ధతులు, రకరకాల విధానాలు మనము అనుసరించవద్దని, ఓరక తొడగొట్టుకోవటం, మీసం తిప్పుకోవటం సువార్తిక విధానం ఏమీ కాదని నేను ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక యేసయ్య జీవితం మన సువార్తలో ప్రధాన భాగమైపోవాలి. ఆమేన్. మరొకసారి ఆ వాక్యాన్ని కూడా చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగి అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖన ప్రకారము మూడో దినము లేపబడెను. ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురి పన్నెండు పన్నెండుగురికి కనబడెను.
రెండో వచనం అంటాడు, ఉపదేశానుసారముగా ప్రకటించిన సువార్త అంటాడు. ఆయన సువార్తను ఉపదేశానుసారంగా చెప్పాడట. చాలామంది గొప్ప గొప్ప అయ్యగారులు, మహామహా థియోలాజియన్స్, బైబిల్ కాలేజీ లెక్చరర్స్ కూడా సువార్త వేరు ఉపదేశం వేరు రెండు కలిపేసి అడ్డగోలుకు బోధించేస్తుంటారు. సువార్తలు కూడా ఉపదేశాన్ని జొప్పించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి బైబిల్ ట్రైనింగ్ లేక, థియలాజికల్ స్టఫ్ లేక ఓ అరిసేస్తుంటారు రోడ్డు మీద పడి అని కోప్పడుతుంటారు. వారు చదువుకున్నారు కాబట్టి ఆ మాత్రం కోప్పడే అధికారం వాళ్ళకు ఉంది, తప్పులేదు. కానీ సువార్త కూడా ఉపదేశానుసారమే ఉండాలని పౌలు గారు చెబుతున్నాడు. ఉపదేశాన్ని అదొక బ్రహ్మ పదార్థంగా, జడ పదార్థంగా, భయపెట్టే బూచీగా దూరం పెట్టి, ఎందుకు ఉపదేశం కూడా మనకెందుకు, ఫస్ట్ సువార్త చెప్పు అని. ఉపదేశం అంటే కొంచెం ప్రమాదకరమైందిగా, ఇబ్బందికరమైన, సువార్త అయితే ప్రియమైందిగా, ఈ రెండు డెఫినేషన్లు ఇవ్వడమే దుర్మార్గం. ఉపదేశాన్ని ఒక బూచిగా చూపెట్టి సువార్తను తైలంగా చూపెట్టే పనికి మాలిన ప్రయత్నమే తప్పు. సువార్త కూడా ఉపదేశానుసారమే ఉండాలి అనేది పౌలు గారి విధానం. ఆయన సువార్త చేసిన పద్ధతి ఏంటి అని అడిగితే, నాకు ఇయ్యబడిన ఉపదేశాన్ని మీకు ఇచ్చానని చెబుతూ, ఉపదేశానుసారముగా సువార్త చెప్పానని చెబుతూ, ఏమిటంటే లేఖనముల ప్రకారం ప్రభువారు శిలువలో చనిపోయారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు, ఇదే అని చెప్పాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, సువార్తలో ప్రధానంగా యేసయ్య మరణం, యేసయ్య భూస్థాపన, యేసయ్య పునరుత్థానం, ఇది చెప్పడమే సువార్త. ఆయన సిలువ శ్రమను, ఆయన సిలువ వేదనని, ఆయన సిలువ మరణాన్ని, ఏమండి ఆయన పునరుత్థానాన్ని, దీన్ని ప్రకటించడమే సువార్త చెప్పటం అంటే.
చాలామందికి సువార్త అంటే ఏంటంటే తెలుగు భాషలో వింతైన నిర్వచనం తయారు చేసి, సు అంటే మంచి, వార్త అంటే సమాచారం. మంచి సమాచారం చెప్పడమే సువార్త. అంటే ప్రభు నీ బాధలు తీసేస్తాడు, నీకు ఆరోగ్యం వస్తుంది, నీ పిల్లలు బాగుంటారు, మంచి ఉద్యోగం వస్తుంది, గొప్ప భవిష్యత్తు వస్తుంది, మీకు ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, ఇలాంటివే చెప్పాలి. ఇదే సువార్త అంటే. సువార్త పేరు మీద ప్రజల్ని బెదరగొట్టేస్తే పెట్టా, సువార్త పేరు మీద ప్రజల్ని కంగారు పెట్టేస్తావేంటి? సువార్త అంటే స్వాంతన చేకూర్చే ఆదరణ మాటలుగా ఉండాలి. అసలు ఎవడురా నీకు డెఫినేషన్ చెప్పినోడు? అడే సొంతంగా తయారు చేసుకున్నాడు. మనలో మన మాట ఒకటి మాట్లాడు. అపోస్తలులు ఎవరైనా సువార్త చెప్పారా చెప్పలేదా? వాళ్ళు చెప్పదు, ఏడదాకా వచ్చింది. అపోస్తలుగా సువా అపోస్తలు చెప్పిన సువార్తలు ఒక్క దగ్గర నీ నొప్పులు తగ్గును, నీకు డబ్బులు వచ్చును, నువ్వు పేన సుఖంగా ఉంటుంది అని ఒక్కరు చెప్పారా? సువార్త అంటే ఏంటంటే యేసయ్య ఎందుకు మరణించాడు, ఎంత ఘోరమైన శిక్ష అనుభవించాడు, ఎట్లా తిరిగి లేచాడు, అవి చెప్పడమే సువార్త. కనుక పునరుద్ధానుని ఆదేశం ఏమిటంటే మీరు పోయి సర్వ సృష్టికి సువార్తను చెప్పమన్నాడు. సువార్తను చెప్పాలని కుతూహలం కలిగిన వారికి, భారం కలిగిన వారికి, ఆసక్తి కలిగిన వారికి, సమర్పణ కలిగిన వారికి దేవుని సేవకుడిగా నేను ప్రబోధించే ఉపాయం, ఉపదేశం ఏంటంటే ఆయన జీవితాన్ని చెప్పండి, ఆయన మరణం చెప్పండి, ఆయన పునరుత్థానం చెప్పండి. ఇది సువార్తలో అద్భుతమైన పద్ధతి, విధానం అని నేను మీకు మనవి చేస్తున్నాను. ఒక కంపారిటివ్ స్టడీ చెయ్యక్కర్లా. ఆ లిట్ట ఈ లిట్ట ఈ నీకు ఎందుకు వచ్చిన పని, ఇది అసలు భూమి మీద మొత్తం తెలిసినంత అడవుడి. ప్రాథమిక స్థాయిలో ఇది మంచి విధానం అని చెప్తున్నాను. ఇక రెండో మాట చూద్దాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం. విశ్వాసులు కేవలం విని వెళ్ళిపోయేవారుగా కాకుండా సువార్తను ప్రకటించి ఆత్మలను సంపాదించేవారుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ అమూల్యమైన ఏడు విషయాలు మీ ముందు పెడుతున్నాం. నాలుగు ఇరవై తొమ్మిది యోహాను సువార్త.
మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఆయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా,
ఆవిడెవరు? అమ్మ బాబు, ఎంతసేపు ఆలోచించారేట్రా, గౌరవం అండి బాబు, బైబిల్ మర్చిపోతున్నారా? ఆవిడెవరండి? భయంకరమైన వ్యభిచార పాపములో మునిగిపోయిన పాపిష్టి మనిషి.
చాలా అడ్డగోలు భయంకర విచ్చలవిడి జీవితం. ఎవడేమనుకున్నా, ఎంతమంది ఏడ్చినా, ఎన్ని కుటుంబాలు రోడ్డును పడ్డా, ఎంతమంది తల్లులు శోకం పెట్టినా ఆమెకేమి లెక్క జమ ఉండదా. ఆమె ఇష్టమంతే సెలరిగిపోయే పాపిష్టి మనిషి. అలాంటి మనిషిని యేసే రక్షించుకున్నారు. ప్రభు ఆమె జీవితాన్ని పరిశుద్ధపరిచారు. ఎంత గొప్ప ప్రేమగల దేవుడు కదా. ఆమె కుండను విడిచి గ్రామంలోకి వెళ్ళి చెప్పింది ఒకటే, నేను ఒక అద్భుతమైన వ్యక్తిని కనుక్కున్నాను, బోలు మందిని చూశాను కానీ ఈయన సూపరు, అసలు బేభత్సం, ఈ చెత్త ఏమి లేదు, నేను చేసినవన్నీ నాకు చెప్పేశాడు, నాకు అర్థమైపోయింది ఆయనే మెస్సయ్య అంది. హల్లెలూయా. అంటే తన స్థితి ఊరందరికీ తెలుసు కనుక, తన ఊర్లో పచ్చి భయంకర వ్యభిచారిగా బతుకుతుంది కనుక, అనేక కుటుంబాల పతనానికి కారణమైన మనిషి కనుక, ఆమె తన పాపాలు ఒప్పుకుంటూ, నేను ఆ కుండను విడిచిపెట్టేశాను, నాకు ఇప్పుడు ఆ దాహం లేదు, నా బ్రతుకంతా కళ్ళ కట్టినట్టుగా చూపించాడు అని ఒక పశ్చాత్తాపంతో సాక్ష్యం చెప్పింది. నీ జీవితంలో నిజంగా మార్పు వచ్చిందా? నీ బ్రతుకు మారిందా? పాపాన్ని విడిచిపెట్టావా? ఇప్పుడు ఆ కుండ నీ దగ్గర లేదా? ఇప్పుడు ఆ దాహం పోయిందా? ఈ కార్యాలు చేసింది ఎవరో అది చెప్తే అంతకైనా సువార్త లేదు. యేసు నీ జీవితంలో ఏం చేశాడు? యేసు నీ జీవితంలో కలిశాక నువ్వేం మారావు, ఏం వదిలేసావు, ఏది విడిచిపెట్టావు, ఏం మొదలెట్టావు? ఆ సాక్ష్యమే అద్భుతమైన సువార్త. యేసయ్య జీవితం, యేసయ్య మరణం, యేసయ్య పునరుత్థానాన్ని ప్రాక్టీస్ మనం. మరి మన జీవితంలో ఏం జరిగిందో కూడా సాక్ష్యం ఉండాలి కదా. మరి ఏమీ మారకుండా నేను ఒక మంచి కొత్త వ్యక్తిని తెలుసుకున్నాను, సూపరు, నా లైఫ్ నాది అంటే ఎవడంటాడు? సువార్త ప్రకటనలో రెండవ అతి ప్రాముఖ్య విధానం నీ వ్యక్తిగత సాక్ష్యం. మేము బైబిల్ స్కూల్స్లో టీచ్ చేసే ఒక ప్రాథమిక సిద్ధాంతం ఏంటంటే, బైబిల్లో నాలుగు సువార్తలు ఉన్నాయి కానీ భక్తులు భూమి మీద మనుషులు ఐదు సువార్తలు చదువుతారు. పైగా ఐదో సువార్త ఇంకెక్కువ చదువుతారు. పైగా ఐదో సువార్త నచ్చితేనే నాలుగు సువార్తలు చదువుతారు. ఆ ఐదో సువార్త పేరు క్రైస్తవుడి వ్యక్తిగత జీవితం అని చెప్తుంటాం. బైబిల్ స్కూల్స్ చాలా స్ట్రాంగ్గా టీచ్ చేసేది అది మేము. There are four gospels in Bible, but people read five gospels. You are the fifth gospel. నిన్ను చదివి నువ్వు నచ్చితేనే నాలుగు దగ్గర కొంత ఎలవా చెప్పావు కానీ అంటారు. నాలుగు సువార్తలు మంచి గ్రంథంగా పెంచుకెళ్ళి చదవండి, అద్భుతమైన విషయం ఉంటుందంటే, నీ బ్రతుకు చూసినప్పుడు వాళ్ళకి అసహ్యం కలిగితే నువ్వు తిట్టుబోతువో, తిరుగుబోతువో, తాగుబోతువో, భ్రష్టుడువో, వ్యభిచారం అయితే వాళ్ళు ఎందుకు చదువుతారు పుస్తకం? ఎలవా నేను చూస్తేనే అర్థం అవుతుంది, ఆ దరిద్రం మాకు మా మళ్ళీ మాకంటిస్తున్నావా అని చెప్పి అంటారు ఖచ్చితంగా. కనుక యేసయ్య జీవితం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం సువార్తకి ఎలాగ ముఖ్యమైన విషయమో ప్రకటించేవాడి జీవితం కూడా అంతే ముఖ్యం. మారిన నీ సాక్ష్యమే సువార్తకు బలమైన ఆయుధం. నువ్వేమీ మార్చుకోకపోతే, ఏమీ వదలకపోతే, ఏమీ ప్రభువు కొరకు చేయకపోతే ఏం మాట్లాడతావు? ఏసై మంచోడు, ఏసై మరి నువ్వెవడురా?
మీకు ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే ఒక మంచి స్వీట్, ఒక మంచి స్వీట్ చాలా ఖరీదైంది, చాలా రుచికరమైంది, చాలా అద్భుతమైంది, చాలా తాజాగా ఉంది. కానీ అత్యంత చండాలపు మురికి పాపిసి చేత్తో ఇత్తి ఊడి తీసుకుంటాడు. అయిపోయింది దరిద్రం. ఇక మంచి పదార్థం మంచి చేతులతోనే ఇవ్వాలి అనడం ఎంత సింపుల్ లాజిక్కో. యేసయ్య జీవితమే సువార్త అయితే మారిన జీవితమే చెప్పడానికి అవకాశం ఉంటుంది. నీ ఇంటి పక్కన రోజు ఇంట్లో తగులు గొడవలు గుద్దేసుకొని కొట్టేసుకొని ఆ సినిమాలు ఆ పాటలు ఆ గొల్లు గొడవ ఈ గోత్రం అంతా ఇనేసి అలిసిపోయి పిల్లికి బిచ్చం పెట్టిన దరిద్రాన్ని చూసి, ఎవడి ఆపతలు కూడా గొంతులో నీళ్లు పోసే రకంగా దరిద్రాన్ని చూసి ఆయన ప్రేమామయుడని చెప్పేవానికి వెళ్ళి చండాలంగా ఉంటుంది, అసహ్యం చేసుకుంటారు. కనుక ఒకటి యేసయ్య జీవితం, మరణం, పునరుద్ధానం. రెండవది మారిన మన సాక్ష్యం. ఇది లేకుండా సువార్త చేయలేము. ఆమేన్. మూడో మాట చూద్దాం దేవుని బిడ్డలారా. రోమాపత్రిక ఒకటి ఇరవై. లేచినాడురా సమాధి గెలిచినాడురా అని చెప్పేసి వారం రోజులు అవకితమే యేసు రక్తమే చేయి మళ్ళీ మర్చిపోయి యథాపూర్వ పాత నామకార్థ ఆచార సాదాసీదా క్రైస్తవ జీవితంలో మునిగిపోకుండా సువార్త ప్రచారములో క్రైస్తవులు నిమగ్నం కావాలని చెప్పబడుతున్నటువంటి సందేశం ఇది. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
రోమాపత్రిక ఒకటి ఇరవై.
ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దే దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటబడుచున్నవి గనుక వారు నిరత్తులై ఉన్నారు.
ఉదయకాలం ఆకలిగా ఉన్నాడు దైవజనుడు. స్తోత్రం. ఎంత సింపుల్గా చెప్పేశాడు పౌలయ్య గారు చూడండి. ఆయన అదృశ్య శక్తి, ఆయన దేవత్వము, నిత్యత్వము, ఇవన్నీ కూడా జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడి ఉన్నటువంటి వస్తువులను చూస్తే అర్థమవుతుంది అంటాడు. అంటే సృష్టిని చూస్తే దేవుని నిత్య శక్తి, దేవుని దైవత్వం అర్థమవుతాయి అంట. ఆమేన్ చెప్పండి. ఆడిని తిట్టి ఈయన్ని తిట్టి ఇంత అవసరం ఉండదు. సృష్టిని చూసి దేవుని నిత్య శక్తి, ఒక సూర్యుని చూడు, ఒక సముద్రాన్ని చూడు, ఆయన శక్తి అంటే తెలుస్తుంది. సువార్త ప్రచారంలో కీలకమైన పద్ధతి అది. ఆమేన్. ప్రజల్లో ఉన్న కన్ఫ్యూజన్ మనం తొలగించడానికి సాధారణంగా భావన ఎలా ఉంటుందంటే తల్లికి మించిన దైవం లేదు అనే భావన ఉంటుంది. సో మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పద్ధతి ఏంటి? ఆ తల్లిని కూడా సృష్టించిన దేవుడు ఉంటాడు కదా. మనల్ని మనల్ని ఈ భూమి మీదకి తెచ్చినందుకు తల్లి గొప్పది ఖచ్చితంగా, అందులో డౌట్ ఏమీ లేదు. ఖచ్చితంగా సన్మానించమని వాక్యంలో కూడా ప్రభు చెప్పాడు. తల్లిని తండ్రిని సన్మానిస్తేనే దీర్ఘాయుష్యని వాక్యంలో చెప్పాడు. వారిని ఇబ్బంది పెడితే వారి కన్నులు లోయకాకులు పీకితేనే వాక్యంలో చెప్పాడు. వృద్ధాప్యములో తల్లిదండ్రులు విడిచిపెట్టద్దు, బాగా చూసుకోమని బైబిల్ చెప్పాడు. ఇదంతా మనం ఖచ్చితంగా అంగీకరిస్తున్న, పాటిస్తున్న, మాదిరిగా బ్రతుకుతున్న ఒక నిత్య సాక్ష్యం, ఇందులో డౌట్ ఏమి లేదు. కానీ తల్లి దేవుడు కాదు కదా, తండ్రి దేవుడు కాదు కదా. వాళ్ళను లోకంలోకి తెచ్చిన ఇంకో మరి వాళ్ళని వాళ్ళని దేవుడు అనబడే వాడిని లోకంలోకి తెచ్చిన వాడు ఉండడు గనక, ఆయనే స్వయంభవుడు గనక ఆయన దేవుడు అవుతాడు. ఆమేన్. ఆది సంభూతుడు తాను, స్వయంభవుడు తాను, అన్నిటికీ ఆధారం తాను, అన్నిటికీ మూలం తాను, అందుకు దేవుడు. ఒక సూర్యుని చూపించినప్పుడు సూర్యుడే దేవుడు కాదు, దేవుడికి ఒక పోలికగా చెప్పొచ్చు. ఎందుకు చెప్పొచ్చు? ఇంతటి సౌర కుటుంబములో, ఇంతటి మహా ఈ భూ ప్రపంచములో ఇన్ని నక్షత్రాలు ఉంటే, ఇంత వ్యవహారం ఉంటే, వెలుగునిచ్చే ప్రయోజనం కలిగించే సూర్యుడు ఒక్కడే కదా. అలాగే దేవుడు ఒక్కడే ఉంటాడు, ఆయన నుండే వెలుగు వేడి పుడతాయి. ఇది సువార్త. ఆమేన్. ఈ రోజున దేవుని వాక్యాన్ని మంచిగా మీరు ఆలకించాలి. సృష్టిని దాట లేకుండా సముద్రమునకు ఇసుకను సరిహద్దుగా నియమించిన దేవునికి నువ్వు భయపడవా అని అడుగుతున్నాడు. కనుక ఈ సృష్టిని చూపించి మనం సువార్తను ప్రకటించాలని దేవుని వాక్యం ద్వారా ప్రభు మనకు నేర్పిస్తున్నారు. కనుక సువార్తను ప్రకటించాలంటే ఏడు పాయింట్లు ఒక్క దినమే ఒక్క గడియలోనే అప్లై కావు. అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మనం ఈ రీతిగా సువార్త ప్రకటించాలి. కోర్ పాయింట్ ఏంటంటే యేసయ్య జీవితం. కీలకం ఏంటంటే మారిన మన జీవితం. ప్రకటించాల్సిన అంశాలు ఏంటంటే సృష్టిని చూస్తేనే యేసయ్య లేక దేవుని యొక్క దైవత్వాన్ని మనం ప్రపంచానికి చెప్పడానికి ఎంతో కీలకంగా ఉపయోగపడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగే ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనం, ప్రకటన పంతొమ్మిది పది.
అందుకు నేను అతనికి నమస్కారం చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడును, దేవునికే నమస్కారము చేయము, యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని నాతో చెప్పెను.
ఆ మాట గమనించారా? యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారం. ఆమేన్. అంటే ప్రవచనాలన్నీ గనక జ్ఞాపకం చేసుకుంటూ వస్తే యేసయ్య సాక్ష్యం అదే. ఆదికాండం మూడు పదిహేనులోనే ఆయన స్త్రీ సంతానంగా వచ్చి సాతానుని యొక్క తల చితగ్గొడతాడని చెప్పాడు. అలా ఒక్కొక్క చోట ప్రవచనాలు ఏం చెప్పారో వాటినన్ని వివరిస్తే సరిపోద్ది యేసయ్య సాక్ష్యం. ఆమేన్, హల్లెలూయా. బాగా గమనించాలి ఈ మాట. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో యేసయ్య శిలువ శ్రమను రాశాడు కదా. మరి ఇథియోపియా దేశపు ఆర్థిక మంత్రి ఆ అధ్యాయాన్ని చదువుకుంటూ రథములు వెళ్తుంటే ఫిలిప్ అక్కడికి వచ్చి, నువ్వు చదువుతుందో నీకు అర్థమవుతుందని అడిగితే నాకు ఎవరైనా త్రోవ చూపకపోతే ఎలాగో తెలియను ఆయన ఒప్పుకుంటే, అప్పుడు అక్కడ రాసిన మాట, అప్పుడు ఫిలిప్ నోరు తెరిచి ఆ లేఖనమును తరించి యేసును గూర్చిన సువార్త చెప్పాడు. కనుక లేఖనాలను అనుసరించి ప్రవచనాలు, ఇదిగో ఈ ప్రవచనం యేసులో నెరవేరింది. లేవియా కాండములో అల్లాడించబడు అర్పణ విశ్రాంతి దినానికి ముందు దినం కోయబడాలి, విశ్రాంతి దినం తర్వాత దినం పలా అల్లాడింపబడాలి. విశ్రాంతి దినం ముందు కోయబడింది ఎవరు, అల్లాడించబడింది ఎవరు? మీ పాపములు యాజకుని కుడి చేతుల మీదుగా ఆ మేకలోనికి పంపించాలి. ఆ మేక పిల్లను ఈ విధంగా వధించి రక్తార్పణ చేయాలి, పస్కాను ఇలా వధించాలి. ఈ నెరవేరు ప్రవచనాలు నెరవేరిపోయి యేసు ప్రభు సాక్ష్యం కదా. ఎమ్మాయు మార్గంలో క్లియోపతని సహోదరుడితో యేసు చెప్పిన మాట గుర్తుందా మీకు? లేఖనములో తన్ను గురించి వ్రాయబడిన ప్రతి విషయాన్ని వారికి చూపించి వారికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. కనుక ఆయా ప్రవచనాలను మీరు బైబిల్లో పరిచయం చేస్తూ, ఇదిగో పలానా చోట విధంగా రాయబడింది, ఇదిగో నెరవేరింది, పలానా చోట రాయబడింది, ఇలా నెరవేరింది. ప్రవచనముల సారము సువార్తలో ఒక గొప్ప ఆయుధం. ఆమేన్. ఏ ప్రవచనము ఎలా చెప్పబడిందో, ఎన్ని ఏండ్ల క్రితం చెప్పబడిందో, అది ఎలా నెరవేరిందో, అది ఒక మంచి సువార్త పద్ధతి. ఒకటి యేసయ్య జీవితం, మరణం, పునరుత్థానం. రెండు, మారిన మన సాక్ష్య జీవితం. మూడు, సృష్టిని చూపిస్తూ చెప్పే విధానం. నాలుగవది ప్రవచనాలు, వాటి నెరవేర్పును చూపిస్తూ చెప్పడం. ఐదవది అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే ఆయన సంతానమని మీ కవీశ్వరులో కొందరు చెప్పుచున్నారు.
పౌలు గారు సువార్త చేస్తూ ఏమంటాడంటే, ఏ ఊరికి వెళ్ళాడో, ఏ ప్రాంతానికి వెళ్ళాడో, ఏ పట్టణంలో మాట్లాడుతున్నాడో వారి కవులు ఏమని చెప్పేవారో ఆ బుక్ని రిఫర్ చేస్తూ వాక్యం చెప్తున్నాడు. ఈ విషయం నేనే కాదు, మీ కవులు కూడా పలానా పుస్తకం రాశారు కదా అని చెప్తున్నాడు. ఇతర సాహిత్యములలో సువార్తను బలపరుచు విషయములను ఉటంకించుట ఒక మంచి సువార్త విధానం. నేను చెప్పేది సువార్తను బలపరుచు విషయములను ఉటంకించుట ఒక మంచి విధానం. చాలామంది ఇది మానేసి ఇతర గ్రంథములలోనూ ఆయా చోట్ల ఉన్నటువంటి లోపములను వెతికే ప్రయత్నం చేసి వాటి మీదనే తీవ్రమైన దుమారం రేపడానికి ఇష్టపడుతున్నారు. ఆ మాట అంటే ఏమంటారు? మరి వాళ్ళు బైబిల్ గురించి చెడ్డగా మాట్లాడారు కదా, వాళ్ళు మాట్లాడారు కాబట్టి మాట్లాడాల్సి వచ్చిందంట. ఇంక వాళ్ళు ఒక మాట మాట్లాడితే, మీరు ఒక మాట మాట్లాడితే, మళ్ళీ వాళ్ళు మాట్లాడితే మళ్ళీ ఇక దీనికి అంతమేముంటుంది? ఈ అనంతమైనటువంటి వాదోపవాదాల్లో ఫలితం ఎంత వస్తుందంటారు? ఎంతమంది సువార్త వైపు ఆకర్షించబడతారు? ఓరు బాబు వీళ్ళు కొట్టుకుంటూ సరిపోతుందిరా బాబు, ఎవడో ఒకడు ఆపండ్రా అనే మనిషి తప్ప ఇద్దరి వాదోపవాదాలు ప్రశాంతంగా విని ఇందులోని సత్యమును గ్రోలి అద్భుతముగా మనోనేత్రం వెలిగించబడి రక్షణ సువార్తను అంగీకరించి గొప్ప రక్షణ పొందుకునే భక్తులు ఎందరు ఉంటారు అనేది పెద్ద ప్రశ్నార్థకం. ఇతర సాహిత్యములను వాడేది మనము చెబుతున్న ప్రేమ సువార్తను బలపరచుటకు, స్థిరపరచుటకు, to confirm the truth that we are establishing. అంతే తప్ప ఎదుటి వారిని కించపరచడానికో, గాయపరచడానికో, గేలి చేయడానికో కాదు కదా. సో సువార్త ప్రకటనలో ఆయా గ్ర వేమన పద్యవేదన చెప్తే తప్పేమి కాదు. ఇంకో ఇంకో పుస్తకం, ఇంకో ప్రాంతం, ఆయా ప్రాంతాల్లో ఏది ప్రసిద్ధి అవుతుంది. కనుక విమర్శ ఎప్పుడు కూడా సువార్తకు ఆయుధం కాదు, మన పద్ధతి కాదు. ప్రేమే కదా సువార్తకు ఆలంబన. విమర్శ ఎప్పుడు సువార్త ఆయుధం ఎట్లా అవుతుంది? ప్రేమ ఆయుధం అవుతుంది కానీ. కాబట్టి ఇతర సాహిత్యములు ఆయా గ్రంథములలో నువ్వేదైనా గ్రంథం చదువుతుంటే అందులో నీకేమనిపించిందో అలాంటి ఒక విశేషాన్ని ప్రస్తావించడం ఏమి తప్పు కాదు. ఆయా గ్రంథముల సాహిత్యములను ఉటంకిస్తూ సువార్త చెప్పుట. ఉదాహరణకి సోక్రటీస్ ఒక తత్వవేత్త, ఆయన చెప్పాడు కొన్ని విషయాలు, ప్లేటో చెప్పాడు కొన్ని విషయాలు. అవన్నీ ప్రస్తావన చేయటంలో ఎవరికి అభ్యంతరం ఉంటుంది?
ఎవరికి ఇబ్బంది ఉంటుంది? అసలు దేవుడు లేదని చెప్పే కన్ఫ్యూజన్ సిస్టమ్ చైనాలో వాళ్ళు కూడా కన్ఫ్యూజన్ అని ఒక వ్యక్తి, ఆయన కూడా దేవుడు దిగి వస్తే తప్ప సెట్ అవ్వదని మాట్లాడిన మాటలు ఉన్నాయి. అవన్నీ సువార్తకు ఆయుధాలే కదా. కాబట్టి ఇతర సాహిత్యములను ఉటంకించుట సువార్త ప్రచారములో ఒక మంచి పద్ధతి. క్రైస్తవులు వచ్చి విని ఆచారంగా వెళ్ళిపోయే వాళ్ళుగా కాకుండా సువార్తను ఈ క్రమములో పద్ధతిగా ప్రకటించేవారుగా ఉండాలి అనే భారంతో ఈ సమాచారం మీకు ఇస్తున్నాను. ఆరవ మాట కొలస్సీ పత్రిక ఒకటి ఇరవై ఎనిమిది.
ప్రతి మనుష్యుణ్ణి క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలనని సమస్త విధముల జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
ఆయన ఎలా ప్రకటిస్తున్నారట? సమస్త విధములైన జ్ఞానముతో అనండి. అంటే కేవలం వాక్య జ్ఞానమే కాదన్నమాట. కేవలం వాక్య జ్ఞానమే కాదు, సమస్త విధములైన జ్ఞానం. ఉదాహరణకి వైద్యులు, వైద్య విజ్ఞానము కలిగిన వారు క్రీస్తు జననానికి సంబంధించిన అద్భుతాన్ని వారి సైంటిఫిక్ భాషలో, వైద్య పరిభాషలో ప్రకటించడం ఎంత అద్భుతమైన సువార్తగా ఉంటుంది. ఒక డాక్టర్ గారు చెబుతుంటే విన్నాను, చాలా అద్భుతంగా అనిపించింది నాకు. అసలు ఏ విధంగా గర్భధారణ జరుగుతుంది, గర్భములో జరిగే అద్భుతమైన మార్పులు ఎట్లుంటాయి, ఒక గైనకాలజిస్ట్గా ఆయన అద్భుతంగా యేసుక్రీస్తు పురుష ప్రమేయము లేకుండా దేవుని వాక్యము శరీరం ఎలా దాల్చింది అనే విషయాలను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అదొక మెడికల్ కాలేజీలో ఆయన చేసిన గాస్పుల్ అది. అందరూ వైద్య విద్యార్థులే, అందరూ వైద్య విద్యార్థులకు బోధించే టాప్ డాక్టర్స్, ప్రొఫెసర్స్ ఉన్నారు. ఆయన చేసినటువంటి ఎక్స్ప్లెనేషన్ని, ఆర్గ్యుమెంట్ని ఒక్కరు కూడా కాదనలేకపోయారు. పైగా క్రైస్తవేతర డాక్టర్స్, ప్రొఫెసర్స్ అందరిలో లేచి నిలబడి చప్పట్లు కొట్టి ఈరోజు మా కన్నులు తెరవబడ్డాయని మాట్లాడారు. కనుక ఒక్క వాక్యములు రెఫరెన్స్లు మాత్రమే చెబుతారంటే అన్ని చోట్ల చాలకపోవచ్చు. సమస్త విధములైన జ్ఞానముతో నువ్వు బోధించవచ్చును దేవుని వాక్యాన్ని. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.
ఉదాహరణకి నీకు ఫిజిక్స్ పర్ఫెక్ట్గా నీకు అర్థమైతే ఈ విశ్వాన్ని గురించి నువ్వు మాట్లాడుతున్నప్పుడు అసలు ఈ ఇన్ఫైనట్ అంటే ఏంటో, మనం ఎంత పరిమితమైన వారమో, దేవుడు ఎంత అనంతుడో, ఈ విశ్వం యొక్క కెపాసిటీని గురించి, ఆ నియమాల గురించి మాట్లాడుతూ అద్భుత సువార్త చేసిన దైవజనులు ఎందరో నేను చూశాను. కాబట్టి మనము సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తును బోధించుట అనేది ఒక మంచి పద్ధతి. ఆ అవకాశం నీకుంటే, ఆ జ్ఞానం నీకుంటే, ఆ సమాచారాన్ని, ఆ జ్ఞానాన్ని సువార్త ప్రకటనకు వాడటం చాలా గొప్ప మాట. ఇక ఏడవది ఈ పూట మీ దృష్టికి తెచ్చుకోవాలనుకునే చివరి మాట ఏంటంటే మార్కు సువార్త మొదటి అధ్యాయం పదిహేనవ వచనం.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని
యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా ప్రకటించిన సువార్తలో, బాప్తిస్మమిచ్చి యోహాను ప్రారంభించిన సువార్తలో కీలక ఘట్టం ఏమిటి అంటే పరలోక రాజ్యం సమీపంగా ఉంది. యేసు ప్రభు కూడా హైలైట్ చేసి చెప్పిన సువార్త అంతా అదే. నేను మీకు జ్ఞాపకం చేసే మాట ఏంటంటే పరలోక రాజ్యమును గురించి, పరలోక పట్టణమును గురించి, దానికి మనల్ని తీసుకెళ్లే యేసు ప్రభు రెండవ రాకడ గురించి ప్రముఖంగా ప్రస్తావించడమే సువార్త ముఖ్య ఉద్దేశం. ఆయన మళ్ళీ వస్తున్నాడు, ఆయన రాబోతున్నాడు, ఇదిగో పరలోకం ఎట్లుంటుంది, ఇదే ప్రపంచం కాదు, ఇదే పెద్ద గొప్ప కాదు, ఇదో సింగపూరు, దుబాయో, అమెరికా పరలోకం కాదు, పరలోకం అంటే ఇంకా శ్రేష్టమైంది, అది ఎట్లుంటుంది, దాని విలువలు ఇవి, అక్కడికి తీసుకెళ్ళటానికి యేసు రాబోతున్నాడు అనే పరలోక రాజ్యమును రాకడతో మేళవించి చెప్పటం సువార్తలో అద్భుతమైన పరాకాష్ట. నేను చెప్పిన ఇందాక మళ్ళీ చెప్తున్నాను, ఈ ఏడు అంశాలు ఒక్కచోటే గుద్దిగుచ్చి జనం పేనం తీసేయమని నేను చెప్పట్లా. సువార్త ప్రకటనకు ఈ ఏడు ఎక్కడ ఏది అవసరమో పరిశుద్ధాత్మతో నింపబడిన వారై, ఆత్మ నడిపింపును పొందుకున్న వారై, ఆత్మ సహాయంతో ఆయా పరిస్థితులను బట్టి ఎంత అవసరమైతే అంత, మొత్తం అవసరమైతే మొత్తం, పరిస్థితిని బట్టి అవసరాన్ని బట్టి మనం ప్రకటించాలి. నా ఉద్దేశం ఏదైనా ఒక పద్ధతిలో, ఏదైనా ఒక విధానంలో మనము సువార్త ప్రకటించే వారంగా ఉండాలి. ఎందుకంటే యేసయ్య మనకిచ్చిన ఆజ్ఞ, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించమని ప్రభువారు చెప్పారు. కాబట్టి సువార్త ప్రకటించడానికి ఒక ఏడు పద్ధతులను నేను మీ ఎదుట పెట్టాను.